కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయం ఒకసారి చదువుకుందామండి మనం. కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
యెహోవా నాకు వెలుగును రక్షణకర్తయై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును?
యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును?
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును?
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును?
నా శరీర మాంసము తినుటకై
నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్టిల్లు.
దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి.
హల్లెలూయా. ఇక్కడ మనకు బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, ఫస్ట్ ఫస్ట్ వచ్చిన మనం చూస్తే, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడను.
హల్లెలూయా.
అంటే మనకు ఉండాలి, దేవుడు మన దగ్గరే ఉన్నాడు, దేవునికి మనకు దేవుడు మనకు రక్షణకర్త అయి ఉన్నాడు, మనం ఎలాంటి అపాయంలో ఉన్నా సరే దేవుడు మనల్ని కాపాడతాడు అని నువ్వు అనుకున్నప్పుడు నీలో భయం అనేది ఉండదు. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథం అదే సెలవిస్తుంది, దేవుడు నాకు వెలుగై ఉన్నాడు, రక్షణ అయి ఉన్నాడు, నేను ఇంకా ఎవరికి భయపడతానని ఇక్కడ చెప్తున్నాడు.
హల్లెలూయా.
తర్వాత ఏమంటున్నాడు? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును?
నాతో
నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించే శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్టిల్లి కూలిరి. అంటే నీకెవరైనా హాని తలపెట్టాలని చూసినప్పుడు, లేదా నిన్ను ఎవరన్నా మోసం చేయాలని చూసినప్పుడు వాళ్ళే తొట్టిల్లి వాళ్ళు తీసుకున్న గుంటలో వాళ్ళే పడతారంట. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథం అదే సెలవిస్తుంది.
హల్లెలూయా.
మనం చూసుకున్నట్లయితే కయీను హేబెల్ గురించి తెలిసిందే మనకి. కయీను ఏం చేశాడు? హేబెల్ని మీద పడి చంపేశాడు పొలంలో ఉండగా. దానికి దేవుడు బదులుగా ఏం చేశాడు? కయీన్ని శపించాడు. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథం అదే సెలవిస్తుంది.
హల్లెలూయా.
మనకి ఏం కాదు, దేవుడు మనం దేవుడు మన ఎడల ఉన్నంతసేపు మనం భయపడం, దేవుని యందు నిలిచి ఉండాలని ఇక్కడ బైబిల్ గ్రంథం సెలవిస్తుందా.
అటు జరగక్క.
నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు.
నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనతో యుద్ధం చేయడానికి ఒక పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, లేదా వంద మంది వచ్చినా సరే మనం భయపడమంట. హల్లెలూయా. ఎందుకు? దేవుడు మన వెనకాల ఉన్నాడు కాబట్టి. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏదైనా పని చేస్తున్నప్పుడు అది చాలా కష్టమైన పని. అది కష్టమైన పనిలో నువ్వు కనుక భయపడకుండా నువ్వు నిలబడితే కనుక గెలుపు నీదే అని ఇక్కడ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
పడుకోలేదు వాళ్ళ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుడు మన వెంట ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును.
నా మీదకు యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును.
యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూపుటకును
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపకోరుచున్నాను.
హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుంది మనకి?
హల్లెలూయా.
మన మీద ఒక దండు దిగినా లేకపోతే ఎవరైనా నిన్ను హాని తలపెట్టాలని చూసినా మనం భయపడమంట. ఎందుకు? దేవుడు మన వెనకాల సపోర్ట్ ఉంది దేవుడు. ఇప్పుడు మనం ఎ- ఎక్కడికన్నా వెళ్తున్నాం, వెళ్తున్నప్పుడు నువ్వు ఒక్కడవే ఆ పని చేయలేవు. నీ వెనకాల ఒక పెద్దవాడు కానీ ఎవరన్నా అనుభవం ఉన్న వాళ్ళు కానీ వచ్చారు, నువ్వు భయపడతావా? భయపడవు. ఎందుకంటే మన వెనకాల అనుభవం ఉన్నవాడు ఉన్నాడు, మన వెనకాల మన మనకేమన్నా అయితే మనం కాపాడేవాడు ఉన్నాడు అన్న ధైర్యం ఉండిద్ది. ఇక్కడ బైబిల్ కదా అదే సెలవిస్తుంది, దేవుడు మన వెంట ఉంటే అదే ధైర్యం మన దగ్గర ఉండిద్ది అంట. కింద ఏమంటున్నాడు? నా జీవిత కాలం అంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. హల్లెలూయా. మనం అనుకోవాలి, మన జీవితం అంతా సరే మనం చనిపోయే వరకు మనం దేవుని సన్నిధిలోనే ఉండాలి, దేవుని వాక్యంలోనే నడుచుకోవాలి, దేవుని చెప్పిన మాటలు బట్టి నడుచుకోవాలని, మన జీవితం అంతా సన్నిధిలో ఉండాలని మనం అనుకోవాలంట. హల్లెలూయా. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును.
యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూపుటకును
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన
ఆయన ఆలయములో ధ్యానించుటకును
ఆలయంలో ధ్యానించుటకును
నా జీవితకాలమంతయు
నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన పర్ణశాలలో నన్ను దాచును.
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును
తన గుడారపు మాటున నన్ను దాచును.
నన్ను దాచును.
ఆశ్రయదుర్గము మీద
ఆశ్రయదుర్గము మీద నన్ను ఎక్కించును.
నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా నా తల ఎత్తబడును.
అప్పుడు ఇప్పుడు నన్ను చుట్టియున్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచును, బలులు అర్పించెదను, నేను పాడెదను.
బలులు అర్పించెదను. నేను పాడెదను. యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము.
యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము.
కరుణతో నాకు ఉత్తరమిమ్ము.
కరుణతో నాకు ఉత్తరమిమ్ము.
నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా, నీ సన్నిధి నేను వెదకదనని నా హృదయము నీతో అనెను.
నా సన్నిధిని వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకుదునని నా హృదయము నీతో అనెను.
నీ ముఖమును నాకు దాచుకొము.
నీ ముఖమును నాకు దాచుకుము.
కోపము చేత నీ సేవకుని తోలివేయకుము.
కోపము చేత నీ సేవకుని తోలివేయకుము.
నాకు సహాయుడవు నీవే.
నాకు సహాయకుడు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము.
రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము. నన్ను విడువకుము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును.